God has called every one of you.
దేవుడు మీలో ప్రతి ఒక్కరిని కూడా పిలిచి ఉన్నారు.
Oh, it's a great thing to be called by the Lord.
దేవుని చేత పిలువబడుట అనేది ఎంతో గొప్ప కార్యమై ఉన్నది.
My precious sisters, I greet each one of you in the name of our Lord and Savior Jesus Christ.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియచేస్తున్నాను.
I would like to tell each one of you how you can become a child of God and a servant of God.
ఏ రీతిగా మీరు దేవుని సేవకులుగా ఉండగలరు నేను మీకు తెలియచేయాలి అని కోరుతూ ఉన్నాను.
John 15:16 we read,
యోహాను సువార్త 15 అధ్యాయం 16 వచనంలో మనం ఏం చదువుతామంటే,
Lord Jesus said, "You did not choose me, but I chose you. You did not choose me, but I chose you and appointed you that you should go and bear fruit, and that your fruit should remain."
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు కానీ నేను మిమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నాను, ఎందుచేతనంటే మీరు వెళ్ళి ఫలించుటకును మాత్రమే కాకుండా మీ ఫలము నిలిచి ఉండుటకును.
Yes, my beloved sisters, even brothers are there as couple, they are praying, small children, young children, all of you are praying, and God wants you to follow Him and to do the ministry, the prayer ministry, according to God's will.
కనుక ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారిలో దంపతులుగా పురుషులు ఉండొచ్చు, లేకపోతే చిన్న బిడ్డలు ఉండొచ్చు, యవన బిడ్డలు ఉండొచ్చు. మీరందరూ కూడా దేవుని యొక్క సేవా పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉండాలని ప్రభు కోరుతున్నారు.
There was a man called Saul.
సౌలు అని పిలువబడే వ్యక్తి ఒక ఆయన ఉన్నారు.
He was not following the ways of the Lord.
అతడు దేవుని యొక్క మార్గాలను ఏమాత్రం అనుసరించటలేదు.
He was giving problem to those who are following the Lord carefully.
ప్రభువును జాగ్రత్తగా అనుసరించే వారికే ఇతడు సమస్యలు కల్పిస్తూ ఉన్నాడు.
He gave them lot of troubles.
అతడు వారికి ఎన్నో సమస్యలు కల్పించాడు.
But God had mercy upon him.
అయితే దేవుడు అతని మీద కనికరమును కలిగి ఉన్నారు.
Because the word of God says in 1 Timothy chapter 1 verse 12,
ఎందుకనగా మొదటి తిమోతి 1:12లో దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే,
this man Saul, after becoming Paul, a man of God, he says, "I thank Christ Jesus our Lord, who has enabled me because he counted me faithful, putting me into the ministry."
ఆయన నన్ను నమ్మదగిన వానిగా ఎంచి ఉన్నారు గనుక నన్ను సేవలో ఉంచి ఉన్నారు అని పౌలుగా మార్చబడి ఉన్న సౌలు అనబడే ఈ వ్యక్తి తెలియచేస్తూ ఉన్నాడు.
Even though that man was not a servant of God or he was not following the ways of the Lord,
ఈ వ్యక్తి దేవుని సేవకుడు కాకపోయినప్పటికీ, దేవుని యొక్క మార్గాలు అనుసరింపకపోయినప్పటికీ
God saw his inner Innermost part of the heart.
దేవుడు ఆ వ్యక్తి యొక్క హృదయాంతర్భాగమును చూచి ఉన్నారు.
And he said, this man is faithful.
ఆయన అంటున్నారు, ఈ వ్యక్తి నమ్మకస్తుడు.
If I call him to do my ministry, he will be faithful to me and to the ministry.
నా పరిచర్యకు అతన్ని పిలిచినట్లయితే అతడు నాకును నా యొక్క సేవా పరిచర్యకును నమ్మకస్తునిగా ఉంటాడు.
See how Saul becoming a man of God, Paul, how he was useful in the ministry.
చూడండి, సౌలు అనబడే వ్యక్తి దైవజనుడైన పౌలుగా మార్చబడి సేవా పరిచర్యలో ఎంత ప్రయోజనకరంగా ఉన్నాడో.
In the same way, my beloved sisters and brothers and young people and small children, God has called every one of you.
అదే రీతిగా సోదరులారా, సోదరులారా, చిన్న బిడ్డలారా, యవన బిడ్డలారా, దేవుడు మీలో ప్రతి ఒక్కరిని కూడా పిలిచి ఉన్నారు.
Oh, it's a great thing to be called by the Lord.
దేవుని చేత పిలువబడుట అనేది ఎంతో గొప్ప కార్యమై ఉన్నది.
You have not chosen me, but I have chosen you.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు గాని నేను మిమ్మును ఏర్పరచుకొని ఉన్నాను.
First of all, let us all humbly look to the Lord and thank Him for the great service He has given to every one of us.
మొట్టమొదటిగా అత్యంత తగ్గింపుతో ప్రభువు మనలో ప్రతి ఒక్కరికి ఇచ్చిన సేవా పరిచర్యను బట్టి దేవునికి వందనములు చెల్లించుదాం.
So what we have to do?
కనుక మనం ఏం చేయాలి?
We have to be faithful in our calling.
మన యొక్క పిలుపు విషయంలో మనము నమ్మకస్తులముగా ఉండాలి.
If you do that, what will happen?
మీరు అలాగున చేసినట్లయితే ఏం జరుగుతోంది?
You will be doing the will of God carefully.
మీరు దేవుని యొక్క చిత్తాన్ని చాలా జాగ్రత్తగా అనుసరిస్తున్నారు, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నారు.
To fulfill the will of God carefully, what are the things we have to do?
దేవుని చిత్తాన్ని జాగ్రత్తగా నెరవేర్చడానికి మనం ఏ ఏ కార్యాలు చేయవలసి ఉన్నది?
John 1:16 says, and of his fullness we have all received grace for grace.
యోహాను 1:16 ఏం తెలియచేస్తుందంటే, ఆయన సంపూర్ణతలో నుండి మనము కృప వెంబడి కృపను పొందుకొనుచు ఉన్నాము అని తెలియచేస్తోంది.
What a great thing it is to receive the grace of God in our lives.
దేవుని కృపను మన జీవితాల్లో స్వీకరించడం అనేది ఎంతో గొప్ప కార్యము కదా.
If you read Proverbs chapter 28 verse 20, it says, a faithful man will abound with blessings.
సామెతలు 28:20లో చెప్పబడిన మాట ఏమిటంటే, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి.
You will abound with God's blessings.
మీరు దైవాశీర్వాదాలతో సమృద్ధి పొందుకుంటారు.
What a beautiful promise it is.
ఎంత అద్భుతమైన వాగ్దాన వచనం ఇది!
A faithful man or a faithful woman will abound with blessings.
నమ్మకస్తుడైన పురుషుడు, నమ్మకస్తురాలైన స్త్రీ దీవెనలు మెండుగా పొందుకుంటారు.
Colossians chapter 2:10.
కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం, మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు, ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నారు.
Yes, what a beautiful promise it is.
అవును, ఇది ఎంత సౌందర్యవంతమైన వాగ్దానం.
We are complete in Him,
మనం ఆయనలో సంపూర్ణులమై ఉన్నాం.
who is the head of all principality and power.
ఆయనే సమస్త అధికారులకు ప్రధానులకు శిరస్సయ్యున్నారు.
In the same way, if you read Colossians 1:19, it says, it pleased the Father that in Him all the fullness should dwell.
కొలస్సీ 1:19లో మనం చూస్తే ఆయన యందు సమస్తమైన సంపూర్ణత నివసించటం దేవునికి సంతోషకరమై ఉన్నది.
When you are careful to do His will,
మీరు ఆయన చిత్తాన్ని జరిగించడానికి జాగ్రత్తను వహించి ఉన్నప్పుడు
all God's fullness will come upon you people.
దేవుని యొక్క సకల సంపూర్ణత ప్రజలరా మీ మీదకు వస్తోంది.
All God's fullness.
దేవుని యొక్క సంపూర్ణత అంతయు.
What a blessing it is.
ఇది ఎంత గొప్ప ఆశీర్వాదం!
See the life of Esther.
కానీ ఎస్తేరు జీవితాన్ని చూడండి.
When she had a problem in her life,
ఆవిడికి తన జీవితంలో సమస్య ఉన్నప్పుడు
she spent 3 full nights and 3 full days in the presence of God.
3 సంపూర్ణమైన రాత్రులు పగళ్ళు ఆమె దేవుని సాన్నిధ్యంలో గడిపి ఉన్నారు.
She was a queen.
ఆమె రాణి.
She has all the blessings in her life.
తన జీవితంలో సకల ఆశీర్వాదాలున్నాయి.
Even then, when the Lord put a thirst in her heart,
అయినప్పటికీ ప్రభు తన హృదయములో అట్టి తృష్ణను ఉంచి ఉన్నప్పుడు
she should spend time in prayer, fasting and prayer for her people.
ఆవిడ తన ప్రజల కోసమై ఉపవాసంతో ప్రార్థనతో సమయాన్ని గడపాలనుకున్నప్పుడు
She immediately obeyed.
ఆమెడ వెను వెంటనే అందుకు విధేయురాలయ్యారు.
She never thought that she's a queen. She cannot do that.
నేను రాణిని కదా, నేను అలా చేయకూడదన్నట్టుగా ఆమె అనుకోలేదు.
Yes, my sister, you may be a big person.
అవును సోదరులరా, మీరు గొప్ప వ్యక్తి కావచ్చు.
Even then, before the Lord, you are simple, you are nothing.
అయినప్పటికీ దేవుని ఎదుట మీరు చాలా సామాన్యమైన వారు.
Humble yourself.
మిమ్మల్ని మీరు తగ్గించుకొనండి.
Cry unto the Lord.
దేవునికి మొర్రపెట్టండి.
Lead the people in the ministry.
ప్రజలను సేవలో నడిపించండి.
See the life of Jesus Christ.
యేసుక్రీస్తు యొక్క జీవితాన్ని చూడండి.
He followed the ways of his Father.
తన తండ్రి మార్గాలు ఆయన అనుసరించారు.
When he was called to do certain things, he was doing it properly.
ఆయన కొన్ని కార్యాలు చేయడానికి పిలువబడ్డప్పుడు వాటిని సక్రమంగా చేస్తున్నారు.
He obeyed the Father and did everything which was guided by the Holy Spirit.
ఆయన తండ్రికి లోబడి పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడిన కార్యములన్నీ కూడా జరిగించి ఉన్నారు.
And finally, according to John 19:30, he said, I have finished what all my Father said.
చివరిగా యోహాను 19:30 ప్రకారం నా తండ్రి సెలవిచ్చిన కార్యములన్నింటినీ కూడా నేను సంపూర్తి చేశానంటున్నారు.
It is finished.
సమాప్తమైనది.
Oh, what a glorious thing it is.
ఇది ఎంత మహిమవంతమైన సంగతో కదా.
In the same way, my precious children, be very careful to obey the will of God.
అదే రీతిగా దేవునికి లోబడ్డానికి చాలా జాగ్రత్త వహించండి.
Firstly, get filled with the fear of God
మొదటిగా దేవుని యందలి భయము చేత నింపబడండి.
and let a faithful heart come into your life.
నమ్మకస్తులైన హృదయాన్ని మీ జీవితాల్లో మీరు కలిగి ఉండండి.
When you are faithful, you will obey what all the Lord wants you to do.
మీరు నమ్మకస్తులైనప్పుడు ప్రభు ఏం చేయమని కోరుతారో దానికి మీరు విధేయులవుతారు.
So keep this in your mind.
కనుక దీన్ని మీరు మనసులో ఉంచుకోనండి.
Through this, the Lord will give you perfection in your life.
దీని ద్వారా దేవుడు మీ జీవితంలో పరిపూర్ణతను అనుగ్రహిస్తారు.
God bless each one of you.
దేవుడు మీలో ప్రతి ఒక్కరిని ఆశీర్వదించును.